ఈ అంశంలో వాస్తవంగా ఎక్కడ భాగవతంలో కానీ భారతంలో కానీ ఏ హిందూ గ్రంథాల్లో అలాగనలేదు. అది ఆయన వ్యక్తిగతంగా ఆయన ఒక అభిప్రాయం. అది మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఊత పదాలు వస్తూ ఉంటాయి. కొంతమంది మాట్లాడుతున్నప్పుడు విన్నారా, చెప్పారా, ఏదో ఒకటి సామెతలు కానీ ఇంకోటి కానీ ఊత పదాలు వస్తూ ఉంటాయి. అలాగా వచ్చినటువంటి ఒక పదమే తప్ప ఆయన కూడా ఇంటెన్షనల్గా ఏదో ఒక కులాన్ని నేను పట్టుకొని అనాలి అని ఆయనకేమీ అలాంటి వ్యక్తిత్వం కాదు. రెండోది, ఆయన కూడా కొన్ని లక్షల మందిని ప్రభావితం చేస్తున్నారు ప్రవచనాలతోటి. సో ఇది ఒక అన్ఇంటెన్షనల్గా, అంటే ఒక కావాలనేటువంటిది కాకుండా అసంకల్పితంగా వచ్చినటువంటి ఒక పదమే కానీ వాస్తవంగా ఆయన ఎప్పుడూ అలాగా దూషించాలని మాట్లాడినటువంటి మాటగా అయితే నాకు అనిపించలేదు. ఒకటేంటవుతుందనంటే ఒక్కొక్కసారి ప్రవచనాల్లో కొంత ఎక్స్టెంపోర్గా మనం చెప్పేటప్పుడు కొన్ని పదాలు వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం వాటిని స్వీకరించే స్థాయిని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు భగవద్గీతలో కృష్ణుడు ఉన్నాడు, అర్జునుడిని పట్టుకుని క్లైబ్యం మాస్మ గమః పార్థ అన్నాడు. అంటే ఎందుకురా నువ్వు నీలో బృహన్నలలాగా నటించావు నువ్వు ఒక సంవత్సరం, మళ్ళీ ఇప్పుడు అన్నీ పాడేసి అని ఏడుస్తూ కూర్చుంటున్నావు యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు, ఎందుకు ఆ నపుంసకత్వ ధోరణి ఎందుకు నీకు? నువ్వు ఒక పౌరుషంతో యుద్ధం చేసి ధర్మాన్ని గెలిపించాలి అని అన్నారు. అన్నంత మాత్రాన్ని ఇప్పుడు కృష్ణుడి మీద కేసు వేస్తామనంటే అర్జునుడిని ఇలా అన్నారని క్షత్రియులందరూ కూడా మమ్మల్ని అందరినీ ధిక్కరించాడు కృష్ణుడని అనగలరా? అనలేరు. అంటే ఆయా సందర్భంలో వాడేటువంటి మాటలు ఒక్కొక్కసారి పదజాలం అలా ఉంటుంది, అంతేగాని ఇంటెన్షనల్గా అయితే కాదు. అది గుర్తించుకోవాలి ఎవ్వరూ ఇంటెన్షనల్. ఇప్పుడు ఒక మంది అంటారు, ఏమిటోనండి భారతదేశం అంతా నాశనం అయిపోతుందండి అని అంటే భారతదేశం నాశనం అయిపోవాలని కోరుకుంటున్నాడు అని ఈయన మీద కేసు పెడతామా మనం? That is not the intention. ఆయన బాధపడ్డాడు, అయ్యో భారతదేశం అంతా ఇలా పాడైపోతుందండి అని అన్నాడు అనుకోండి, అది ఆయన ఇంటెన్షన్ ఏంటి? బాధపడుతున్నాడే కానీ ఆ భారతదేశం పతనం అయిపోతుందని, భారతదేశం నాశనం అయిపోవాలని కోరుకుంటున్నాడని కేసు పెట్టామనుకోండి, అది చాలా ప్రాబ్లం అది. కాబట్టి ఇక్కడ కూడా ఏ ప్రవచనకారులైనా సరే ముందు వాక్యాలని పదాలని చాలా జాగ్రత్తగా పాటించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఒకవేళ వాళ్ళ స్థాయిని కూడా దాటిపోయి ఏదైనా పదాలు వచ్చినప్పుడు సమాజంలో వెంటనే స్పందించేయడం కాకుండా ఒకసారి ఈయనకి ఇంటెన్షన్ అదా కాదా, ఈయన చరిత్ర ఏంటి, ఈయన ఏదైనా ఒక వర్గానికి మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్నాడా? సపోజ్ చాగంటి కోటేశ్వరరావు కేవలం ఆయన యొక్క సామాజిక వర్గానికి మాత్రమే ప్రాతినిధ్యం వహించి మిగతా కులాలన్నింటినీ కూడా అనగదొక్కాలని అనే ఆలోచన ఎప్పుడైనా ఉంది లేదా ఆయనలో? ఆయన ఆయన దగ్గరికి అందరూ వెళతారు, ఆయన అందరూ ఆరాధిస్తారు, అందరూ వాళ్ళ దగ్గరికి వెళతారు, ఆయన కూడా అందరితో ప్రేమగా ఉంటాడు నాకు తెలిసి. సో ఇటువంటి భావజాలాల్లో కొన్నిసార్లు పదాలు అన్నీ మన కంట్రోల్లో ఉండవు కదండి. ఒక్కోసారి ఏదన్నా స్లిప్ ఆఫ్ టంగ్ అంటారు, జారొచ్చు.
నాలిక నుంచి పదం జారొచ్చు, ఆ పదాన్ని వెనక ఇంటెన్షన్ని చూడాలి మనం, ఆ ఇంటెన్సిటీ, ఆ ఇంటెన్షన్ని చూడాలి. అఫ్ కోర్స్ ఆ పదం ఇంటెన్షనల్గా రాకపోయినా ఒక వ్యక్తిని గాయపరిచింది, ఒక సమూహాన్ని గాయపరిచింది అంటే వాళ్ళని ఊరటపరచాల్సిన బాధ్యత, ఓదార్చాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి వారి పక్షాన ఖచ్చితంగా మేమందరం ఉంటాము. అలాగని కోటేశ్వరరావు పొరపాటు చేశారనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆయన ఇదేదో ఇంటెన్షనల్గా అన్నటువంటి విషయం కాదు. నేను అనుకోవడం కోటేశ్వరరావు గారు లాంటి వ్యక్తిత్వం ఇలాంటి వాటికి అంతలాగా తీవ్రంగా ఆలోచన నిర్ణయాలు తీసుకోవాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఆయన ధైర్యంగా చెప్పొచ్చు. ఇది కరెక్ట్గా చెప్పాలనంటే ఈరోజు యాదవ సోదరులందరూ కూడా, నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడు యాదవ కులం అనుకుందాం, దానికి యదుకుల తిలకుడు అని కృష్ణుడిని అంటాం మనం కదా, యదుకుల భూషణుడు అని అంటాం. మరి ఆ కృష్ణుణ్ణి ఇతర మతస్థులు వీడు అలాంటివాడు, రాసక్రీడలు చేశాడు, వీడు వ్యభిచారి, వాడు అల్లాగా ఇలాగా అని నోటుకొచ్చినట్లు నేను ఆరాధించే నా కృష్ణుణ్ణి అంటే, భగవద్గీతనిచ్చిన నా కృష్ణుణ్ణి మాట్లాడితే వాళ్ళ దిష్టి బొమ్మలు దగ్ధం చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఈయన కృష్ణుణ్ణి పూజించమంటాడు, కృష్ణుణ్ణి ఆరాధించమంటాడు, కృష్ణుడే దేవుడని చెప్తాడు, ఈ నోటితో భాగవతం చెప్తాడు, భారతం చెప్తాడు, భగవద్గీత చెప్తాడు. ఈయన కృష్ణుణ్ణి ఎప్పుడు దూషించలేదు, ఇంత పరుషం చేయలేదు. కాబట్టి కులము వేరు, కుల దైవం వేరు కాదు. కాబట్టి ఈరోజు కులంలో ఏదో ఒక మాట అన్నారని ఇంత రెస్పాండ్ అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా ఇదే స్ఫూర్తితో యాదవ సోదరులందరూ కూడా మన కులదైవాన్ని కృష్ణుణ్ణి నోటికొచ్చినట్లు ఎవడు మాట్లాడినా వాడిని రోడ్డుకి ఈడ్చి పారేయాలి, వాడిని వాడిని ఊరుకోకూడదు. రాజ్యాంగపరంగా కూడా అదొక పెద్ద క్రైమ్ అవుతుంది. మనలో మనం కుమ్ములాట వద్దు. ఇటువంటివి జరిగిన వెంటనే మాలాంటి వాళ్ళు ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా దీని పట్ల ఒక సమన్వయ భావం తీసుకురావాలి. మనం దీని పట్ల ఆచితూచి అందరం కూడా దేశాన్ని కాపాడుకునే దిశగా, ధర్మాన్ని కాపాడుకునే దిశగా మనందరం కలిసి పోరాడాల్సిన బాధ్యత ఉంది.